Hi everyone, welcome to sasivlogs. ఈరోజు నా వ్లాగ్ కిట్టి వ్లాగ్. కిట్టి వ్లాగులు చాలా ఉంటాయి కదా అని అనుకోవద్దు, ఇది ఒక ప్రత్యేకమైనటువంటి కిట్టి, అందుకే మీ అందరితోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
కిట్టీకి వెళ్ళాలి. హాయ్ వదిన కుమార్ గారు, ఏంటి ఇలా వచ్చారు? రండి రండి.
ఏంటి వదినా ఇంత బాగా రెడీ అయిపోయి ఇంత జోష్గా, ఏంటి స్పెషల్ ఇవాళ ఏదో ఉంది?
కిట్టి ఉంది వదినా.
కిట్టి అంటే ఎప్పుడు మామూలు కామనే కదా, మనకి బోల్డ్ కిట్టీలు ఉన్నాయి కదా.
కాదు కాదు, శ్రీవత్స గోల్డ్ కిట్టి శ్రీ కృష్ణసాయి జ్యువెలర్స్ వాళ్ళది. ఇవాళ స్టార్టింగ్, అక్కడికి వెళ్దామని ఇలా రెడీ అయ్యానన్నమాట.
దాంట్లో స్పెషాలిటీ ఏంటి? శ్రీవత్స గోల్డ్ కిట్టి అంటున్నారు. మామూలుగా అన్ని కిట్టీలు జరుగుతూ ఉంటాయి కదా, శ్రీవత్స గోల్డ్ కిట్టి స్పెషాలిటీ ఏంటి?
ఉందండి, చాలా స్పెషాలిటీ ఉంది. అది నేను చెప్తే తెలిసేది కాదు, మీరిద్దరు అక్కడికి రండి, అక్కడ జరిగేదంతా చూడండి, ఆ ప్రత్యేకత ఏంటో మీకే తెలుస్తుంది.
ఓకే అండి,
రండి రండి. కృష్ణసాయి జ్యువెలర్స్ వారి కిట్టి అండి.
అమలాపురం మెయిన్ రోడ్లో శ్రీ కృష్ణసాయి జ్యువెలర్స్ వారిదండి ఈ కిట్టి. బంగారం రేటు ఇంతగా పెరిగిపోతున్న ఈ రోజుల్లో కిట్టి ద్వారా నెల నెల పొదుపు చేసి మేమందరం గోల్డ్ అండ్ సిల్వర్ ఎలా కొనుక్కుంటున్నామో అదేనండి ఈ కృష్ణసాయి జ్యువెలర్స్ వారి కిట్టి అన్నమాట.
హాయ్ కిట్టి స్టార్ట్ అయింది కదండి కృష్ణసాయి జ్యువెలర్స్ వాళ్ళది. ఇందులో స్పెషాలిటీ ఏంటి అని అడిగారు మా ఫ్రెండ్స్ ఇద్దరు, అందుకని ఫ్రెండ్స్ ఇద్దరిని తీసుకొచ్చాను. ఈ బంగారం కుమార్ గారు కిట్టీని స్టార్ట్ చేసింది అయితే అండి విజయ్ గారు, సునీత గారు, వీళ్ళిద్దరూ ఈ జ్యువెలరీ కిట్టీని స్టార్ట్ చేశారండి. కృష్ణసాయి వారి జ్యువెలరీ కిట్టీని స్టార్ట్ చేశారన్నమాట.
ఇందులో స్పెషల్ ఏంటి?
ఇందులో స్పెషలా?
శ్రీ కృష్ణసాయి జ్యువెలర్స్ వారి కిట్టీలో ఉండే బెనిఫిట్స్ అన్నీ కూడా మా కిట్టి మెంబర్స్ అందరూ వన్ బై వన్ చెప్తారండి.
హాయ్ అండి, కృష్ణసాయి జ్యువెలర్స్ కిట్టి కండక్ట్ చేస్తున్నది మేమే. ఈ బౌల్స్ ఎవరింట్లో కిట్టి అయితే ఎవ్రీ మంత్ వాళ్ళకి బౌల్స్ ఇస్తారు.
జాయినింగ్ డే సిల్వర్ ప్లేట్ గిఫ్ట్గా ఇస్తారు.
లైట్ వెయిట్ జ్యువెలరీ వీళ్ళ స్పెషాలిటీ.
కిట్టీకి టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ గ్రూప్గా ఫామ్ అవ్వచ్చు.
ఆల్రెడీ త్రీ కిట్టీస్ స్టార్ట్ చేశారు, మనది ఫోర్త్ కిట్టి.
వాళ్ళ షాప్లో వెరైటీ చాలా యూనిక్గా ఉంటుంది.
అమౌంట్ ఒకసారి కట్టక్కర్లా, నెల నెలే కట్టుకోవచ్చు.
More fun, full entertainment.
మనకి నచ్చిన ఐటమ్స్ పిక్స్ చూపిస్తే వాళ్ళు కస్టమైజ్ కూడా చేస్తారు.
Two percent wastage, no G S T.
ఇవండి శ్రీ కృష్ణసాయి జ్యువెలర్స్ వారు ఈ కిట్టీలో ఉండే మెంబర్స్ అందరికీ కూడా ఇచ్చేటువంటి బెనిఫిట్స్ అన్నమాట. జ్యువెలరీ కిట్టి అని అదేదో వేరుగా ఉంటుందని అనుకోవద్దు. అన్ని కిట్టీలో మాదిరిగానే ఇక్కడ కూడా అమౌంట్ కలెక్ట్ చేస్తాం. ఎంత అమౌంట్ అన్నది కిట్టి మెంబర్స్ అందరూ ఆలోచించి తీసుకోవాల్సింది. అమౌంట్ మాత్రం కంపల్సరీ టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవ్వాలండి. అంటే కిట్టి అమౌంట్ టూ థౌజండ్ నుంచి అటుపైన మన ఇష్టం, మనం ఎంతవరకు అయినా అమౌంట్ని పెట్టుకోవచ్చు అన్నమాట. అన్ని కిట్టీల్లో మాదిరిగానే ఇక్కడ కూడా మెంబర్స్ అందరి నేమ్స్ రాసి ఒక బౌల్లో వేస్తాం. ఎవ్రీ మంత్ డ్రా తీస్తాం. ఎవరి పేరైతే వస్తుందో వారు శ్రీ కృష్ణసాయి జ్యువెలర్స్కి వెళ్ళి వాళ్లకు నచ్చినటువంటి జ్యువెలరీ గోల్డ్ ఆర్ సిల్వర్ తెచ్చుకోవచ్చు అన్నమాట. ఇందులో ఉండే మరొక సౌలభ్యం ఏమిటి అంటే, మనకి ఈ సెకండ్ మంతే వచ్చిందనుకోండి కిట్టి, మనం సెకండ్ మంత్నే గోల్డ్ తెచ్చేసుకోవచ్చు, మనకు నచ్చిన జ్యువెలరీ అన్నమాట. మా కిట్టీలో ట్వంటీ టూ మెంబర్స్ ఉన్నామండి. లెవెన్ మంత్స్ కిట్టి అన్నమాట. ఎవ్రీ మంత్ ఇద్దరికి వస్తుంది. అన్ని కిట్టీలో లాగానే ఇక్కడ కూడా మెంబర్స్ అందరి నేమ్స్ రాసి ఒక బౌల్లో వేస్తాం. ఎవ్రీ మంత్ డ్రా తీస్తాం. డ్రాలో ఎవరికైతే వస్తుందో ఆ మంత్ కిట్టి వాళ్ళదన్నమాట. ఈ జ్యువెలరీ కిట్టీలో ఉండే మరొక బెనిఫిట్ ఏంటి అంటే, కిట్టీలో మనకు సెకండ్ మంత్ కానీ థర్డ్ మంత్ కానీ కిట్టి మనకు వచ్చినట్లయితే అప్పుడే వెళ్ళి మనం జ్యువెలరీ తెచ్చేసుకోవచ్చు అన్నమాట. రెగ్యులర్గా గోల్డ్ షాప్లో మనం స్కీము పూర్తయిన తర్వాత మాత్రమే వస్తువుని తెచ్చుకుంటాం. కానీ ఇక్కడ మేము కండక్ట్ చేసే ఈ జ్యువెలరీ కిట్టీలో అయితే మనకి ఏ మంత్ కిట్టి వస్తుందో అప్పుడే వెళ్ళి జ్యువెలరీని తెచ్చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఒక ప్రత్యేకమైన బెనిఫిట్ మనకి. దాంతోపాటు శ్రీ కృష్ణసాయి జ్యువెలర్స్ వారు ఇచ్చే silver plate and silver bowl మనకి గిఫ్ట్ అన్నమాట. అంతేకాదండోయ్, అన్ని కిట్టీల్లో మాదిరిగానే ఈ జ్యువెలరీ కిట్టీలో కూడా హౌసీ ఆడతాం, గేమ్స్ ఆడతాం, లక్కీ డిప్స్ తీస్తాం. అంటే మనం నెల నెల పొదుపు చేసి వస్తువుని కొనుక్కోవడంతో పాటుగా lot of fun, full entertainment ఉంటుందన్నమాట. ఫస్ట్ కిట్టి విజయ్ గారిది, సునీత గారిదినండి. కిట్టి అమౌంట్తో వాళ్ళు విజయ్ గారు అయితే గోల్డ్ రింగ్ కొనుక్కున్నారు, సునీత గారు అయితే వెండి కంచం కొనుక్కున్నారండి శ్రీకృష్ణ సాయి జ్యువెలర్స్లో.
కృష్ణ సాయి జ్యువెలర్స్లో కిట్టి అమౌంట్ మేము తీసుకున్న ఐటమ్.
కిట్టి అమౌంట్తో మేము తీసుకున్న ఐటమ్స్. కృష్ణ సాయి జ్యువెలర్స్ మాకు కిట్టి అమౌంట్తో తీసుకున్న గిఫ్ట్.
రింగ్.
ఇది చాలా బాగుంది కదండి. గోల్డ్ రేటు ఎంతగా పెరిగిపోతుంది, కొనుక్కోగలమా అని అనుకునే మనం నెల నెల పొదుపు చేసి గోల్డ్ని కొనుక్కోవచ్చు, కిట్టీని కూడా ఎంజాయ్ చేయొచ్చు.
మగువలందరికీ బంగారం పైన మక్కువ ఎక్కువ. ఎందుకంటే బంగారాన్ని మనందరం లక్ష్మీప్రదంగా భావిస్తూ ఉంటాం. బంగారు నగలు ధరించి మురిసిపోతూ ఉంటాం, లక్ష్మీప్రదంగా కనిపిస్తూ ఉంటాం. అలాంటిది ఇంత రేటు పెరిగిపోయిన బంగారాన్ని ఎలా కొనుక్కోగలమా అని ఆలోచిస్తున్న ఈ తరుణంలో ఇలా కిట్టీల ద్వారా నెల నెల పొదుపు చేసి శ్రీ కృష్ణసాయి జ్యువెలర్స్ వారు ఇస్తున్న బెనిఫిట్స్తో బంగారాన్ని కొనుక్కోవడం అనేటువంటి ఈ ఆలోచన నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. ఇలా ఈ కిట్టి ద్వారా నెల నెల అమౌంట్ పొదుపు చేస్తాం, వస్తువు కొంటాం, దాంతోపాటుగా ఎంజాయ్ కూడా చేస్తాం.
అవునా, ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయా? అయితే మేము కూడా జాయిన్ అవుతాం.
ఆ,
అయితే మేము కూడా జాయిన్ అవుతామండి.
కదా, అందరూ జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్న బెనిఫిట్స్ అన్ని, లాట్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్, ఫన్ అన్నీ దొరికినప్పుడు ఎక్కడో మన స్కీమ్స్ ఎందుకు కట్టాలి? మన కృష్ణ సాయి జ్యువెలర్స్లోనే స్కీమ్ని కడతామన్నమాట.
ఇక్కడే జాయిన్ అయిపోదాం.
మీరు కూడా జాయిన్ అవుతున్నారు కదా, మీ ఊర్లో కూడా మీరు ఇలా గ్రూప్ని ఫామ్ చేసుకోండి.
అంతేగా.
కృష్ణ సాయి జ్యువెలర్స్ వారు ఇచ్చే అన్ని బెనిఫిట్స్ని పొందండి. Bye bye.
ఇదండి అమలాపురం మెయిన్ రోడ్లో శ్రీ కృష్ణసాయి జ్యువెలర్స్ కిట్టి వారి యొక్క సంగతులు. మరి నన్ను ఎంతగానో ఆకర్షించిన హలో కిడ్స్ ప్లే స్కూల్ వ్లాగ్తో మళ్ళీ నేను మీ అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.